ఈ రోజు మనం మూడు సినిమాల 11వ రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. Champion, Eesha, Shambhala. Release అయినప్పటినుంచి ఈ మూడు సినిమాలు వేరువేరు టాక్తో, వేరువేరు ఆడియన్స్ని టార్గెట్ చేస్తూ థియేటర్లలో రన్ అవుతున్నాయి. ఇప్పుడు 11వ రోజొచ్చేసరికి అసలు ఎవరు ముందున్నారు, ఎవరు వెనకబడ్డారు, 11వ రోజు కలెక్షన్స్ కింగ్ ఎవరో క్లియర్గా అర్థమయ్యే స్టేజ్కి వచ్చేశాం. ఈ మూడు సినిమాల 11వ రోజు కలెక్షన్స్తో పాటు టోటల్ ట్రెండ్ని. ముందుగా Champion సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా మొదటి రోజు నుంచి మిక్స్డ్ టాక్తోనే స్టార్ట్ అయింది. కొంతమందికి సినిమా నచ్చింది, మరికొంతమందికి స్లో నరేషన్ అనిపించింది. కానీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం Champion పూర్తిగా చేతులెత్తేయలేదు. మొదటి వీకెండ్లో వచ్చిన ఓపెనింగ్స్ సినిమాకు మంచి బేస్నిచ్చాయి. ఆ తర్వాత వీక్ డేస్లో కలెక్షన్స్ తగ్గినా పూర్తిగా కూలిపోలేదు. 9 రోజుల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ దాదాపు 10 కోట్ల గ్రాస్ దాకా వచ్చినట్లు ట్రేడ్ అంచనాలున్నాయి. ఇది యంగ్ హీరో సినిమాకు, అది మిక్స్డ్ టాక్తో మంచి ఫిగర్ అనే చెప్పాలి. ఇప్పుడు 11వ రోజు Champion సినిమా కలెక్షన్స్ విషయానికొస్తే, వీక్ డే అయినప్పటికీ కొన్ని సెంటర్స్లో స్టడీ ఆక్యుపెన్సీ కనిపించింది. ముఖ్యంగా నగరాల్లో, మల్టీప్లెక్సుల్లో కొంత ఆడియన్స్ మెయింటైన్ అయ్యారు. 11వ రోజు Champion cinema world wide gross సుమారు 45 నుంచి 55 లక్షల మధ్యలో వచ్చినట్లు ట్రేడ్ వర్గాల సమాచారం. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 28 నుంచి 30 లక్షల గ్రాస్, ఓవర్సీస్ మరియు ఇతర ఏరియాల నుంచి 15 నుంచి 20 లక్షల వరకు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో 11 రోజులు పూర్తయ్యేసరికి Champion cinema total world wide collections సుమారు 10.8 నుంచి 11 కోట్ల గ్రాస్ రేంజ్లో నిలిచాయి. బ్రేక్ ఈవెన్ టార్గెట్తో పోల్చుకుంటే ఇంకా ప్రయాణం చేయాల్సి ఉన్నా సినిమా పూర్తిగా ఫెయిల్ అనిపించుకునే పరిస్థితిలో మాత్రం లేదు. ఇప్పుడు Eesha సినిమా విషయానికొస్తే, ఇది పూర్తిగా చిన్న సినిమా. కాంటెంట్ మీద నమ్మకం పెట్టుకుని రిలీజ్ చేసిన మూవీ. మొదటి రోజు పెద్ద ఓపెనింగ్స్ రాకపోయినా మౌత్ టాక్ వల్ల క్రమంగా ఆడియన్స్ పెరిగారు. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ ఈ సినిమాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. 8 రోజుల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ దాదాపు 4.8 నుంచి 5 కోట్ల గ్రాస్ వరకు వచ్చినట్లు ట్రేడ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. చిన్న బడ్జెట్ సినిమా కావడంతో ఈ నంబర్స్ ఇప్పటికే మేకర్స్కు రిలీఫ్ ఇచ్చే స్థాయిలో ఉన్నాయి. 11వ రోజు Eesha సినిమా కలెక్షన్స్ చూస్తే Championతో పోలిస్తే కొంచెం తక్కువే అయినా Eesha తన స్థాయిలో స్టడీగా ఉంది. 11వ రోజు Eesha cinema world wide gross సుమారు 35 నుంచి 40 లక్షల మధ్యలో నమోదైనట్లు అంచనా. ఇందులో తెలుగు రాష్ట్రాల్లో సుమారు 22 నుంచి 25 లక్షల గ్రాస్, ఓవర్సీస్లో 10 నుంచి 15 లక్షల వరకు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో 11 రోజులు పూర్తయ్యేసరికి Eesha cinema total world wide collections సుమారు 5.3 నుంచి 5.4 కోట్ల గ్రాస్ దాకా చేరాయి. చిన్న సినిమా అయినప్పటికీ 11 రోజుల వరకు థియేటర్లలో నిలబడడమనేది Eesha సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఇక ఇప్పుడు ఈ మూడు సినిమాల్లో బాక్సాఫీస్ దగ్గర అసలైన గేమ్ ప్లేయర్ అయిన Shambhala సినిమా గురించి మాట్లాడుకుందాం.
ఈ సినిమా మొదటి రోజు నుంచే చాలా స్ట్రాంగ్గా మొదలైంది. హౌస్ఫుల్ షోలు, మంచి మౌత్ టాక్, మాస్ ఆడియన్స్ నుంచి సాలిడ్ రెస్పాన్స్ రావడం వల్ల Shambhala సినిమా బాక్సాఫీస్ దగ్గర దూసుకెళ్లింది. 9 రోజుల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపు 12 నుంచి 13 కోట్ల గ్రాస్ వరకు కలెక్ట్ చేసింది. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్స్, బీ సెంటర్స్లో ఈ సినిమా క్రేజ్ చాలా బలంగా ఉంది. 11వ రోజొచ్చేసరికి కూడా Shambhala సినిమా తన జోరును తగ్గించలేదు. వీక్ డే అయినా కూడా చాలా సెంటర్స్లో డీసెంట్ ఆక్యుపెన్సీ కనిపించింది. 11వ రోజు Shambhala cinema world wide gross సుమారు 70 లక్షల మధ్యలో వచ్చినట్లు ట్రేడ్ అంచనా. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 50 లక్షల గ్రాస్, ఓవర్సీస్ మరియు ఇతర ఏరియాల నుంచి మరో 20 నుంచి 25 లక్షల వరకు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో 11 రోజులు పూర్తయ్యేసరికి Shambhala cinema total world wide collections సుమారు 14 కోట్ల గ్రాస్ రేంజ్లో నిలిచాయి. ఇప్పుడు ఈ మూడు సినిమాల్ని క్లియర్గా కంపేర్ చేస్తే 11వ రోజు కలెక్షన్స్ పరంగా Shambhala సినిమా స్పష్టమైన విజేతగా నిలిచింది. డే 11 గ్రాస్లో Shambhala దాదాపు 70 లక్షలతో టాప్లో ఉండగా, Champion సుమారు 50 లక్షలతో రెండో స్థానంలో, Eesha సుమారు 38 లక్షలతో మూడో స్థానంలో నిలిచింది. టోటల్ కలెక్షన్స్ విషయంలో కూడా Shambhala చాలా ముందుంది. Champion, Eesha సినిమాలు తమ తమ మార్కెట్లలో బాగానే నిలబడినా ఓవరాల్గా చూస్తే Shambhala సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ రేస్ని లీడ్ చేస్తోంది. మొత్తంగా చెప్పాలంటే 11వ రోజు కలెక్షన్స్ కింగ్ ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఒకటే, Shambhala. Champion cinema young హీరోకి మంచి గుర్తింపు తెచ్చే రేంజ్లో పర్ఫామ్ చేస్తోంది. Eesha సినిమా చిన్న సినిమా అయినప్పటికీ స్టడీ రన్తో లాభాల దిశగా సాగుతోంది. కానీ ఈ మూడు సినిమాల్లో 11వ రోజు వరకు ఆడియన్స్ని ఎక్కువగా థియేటర్లకు రప్పించిన సినిమా Shambhalaనే చెప్పాలి. రాబోయే రోజుల్లో కొత్త పెద్ద రిలీజ్లు లేకపోతే Shambhala ఇంకా స్ట్రాంగ్గా కొనసాగే అవకాశముంది. Champion, Eesha సినిమాలు కూడా తమ రన్ని గౌరవప్రదంగా ముగించే ఛాన్స్ కనిపిస్తోంది. ఇది ఫ్రెండ్స్, మూడు సినిమాల 11వ రోజు బాక్సాఫీస్ ఫుల్ అనాలిసిస్. మీకు ఈ స్క్రిప్ట్ ఉపయోగపడితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఈ మూడు సినిమాల్లో మీరు ఏది చూశారు, మీకు ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని బాక్సాఫీస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం.